హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నలుడు ఋతుపర్ణుని వద్ద సారథిగా చేరాడు. అలాగే వంటశాలలో చేరి రుచికరమైన వంటలు వండిపెట్టి సాగాడు. నలునికి జీవలుడు సహాయకుడిగా ఉన్నాడు. ఎక్కడ ఉన్నా నలుడు ఎప్పుడూ దమయంతిని తలచి దుఃఖిస్తూ ఉండేవాడు. ఒకరోజు నలుడు దమయంతిని తలుచుకుని దుఃఖిస్తుండగా జీవలుడు విని, ఈ వికృత రూపి ప్రియురాలు ఎంత వికృత రూపంతో ఉంటుందో అనుకుంటూ నలుని దగ్గరికి వచ్చి విషయం ఏమిటి అని అడిగాడు. అందుకు నలుడు జీవలునితో, అయ్యా, నాకు ఒక ప్రేయసి కూడానా? నాకు తెలిసిన ఒక సైనికుడు తన ప్రేయసిని గురించి దుఃఖిస్తుండగా చూశాను. అతనిని అనుకరిస్తూ ఏడుస్తున్నాను అన్నాడు. విదర్భ దేశంలో ఉన్న భీమునికి నలుని విషయాలు తెలిసాయి. తన కూతురు అల్లుడు ఏమయ్యారో అని పరితపించాడు. వారిని వెతకడానికి నలువైపులా బ్రాహ్మణులను పంపించాడు. ఎన్నో బహుమానాలు ప్రకటించాడు. చేదీ దేశం చేరిన బ్రాహ్మణుడు దమయంతి నుదుటను ఉన్న పుట్టుమచ్చను చూసి ఆమెను గుర్తించాడు. అతడు దమయంతితో, అమ్మా, నేను నీ తండ్రి వద్ద నుండి వస్తున్నాను. అక్కడి వారంతా క్షేమం. నేను నీ సోదరుని మిత్రుడను అనగానే దమయంతి వారిని తలుచుకుని పెద్దగా రోదించింది. అది చూసిన రాజమాత ఆ బ్రాహ్మణుని చూసి, బ్రాహ్మణోత్తమ, ఈమె ఎవరి భార్య, ఎవరి కూతురు, ఇలా ఉండడానికి కారణమేమిటి అని అడిగింది. అందుకు అతడు, అమ్మా, ఈమె విదర్భరాజు కుమార్తె నలచక్రవర్తి భార్య. ఈమె పేరు దమయంతి. అతడు విధివశాత్తు రాజ్యాన్ని పోగొట్టుకుని అడవుల పాలయ్యాడు. భీముని ఆజ్ఞపైన ఈమెను వెతుకుతూ ఇక్కడికి వచ్చి ఈమెను గుర్తించాను అని అన్నాడు. అది విని దమయంతిని కౌగిలించుకున్న రాజమాత, దమయంతి, నీవు నాకు పుత్రికా సమానురాలివి. నేను నీ తల్లి దశార్ణరాజు కుమార్తెలము. నీ తల్లి విదర్భరాజును వివాహమాడింది, నేను వీరబాహును వివాహమాడాను. అందుకు అందరము ఆనందపడ్డారు. రాజసౌధంలో ఉన్న దమయంతి భర్త వియోగంతో బాధపడుతూనే ఉంది. ఆమె తన తండ్రితో, నా భర్తను తక్షణం వెతికించండి, ఆయన లేకుండా నేను బ్రతకలేను అన్నది. భీముడు వెంటనే బ్రాహ్మణుల్ని పిలిచి నలుని వెతకమని చెప్పాడు. వారితో దమయంతి ఇలా చెప్పింది, నా భర్త ఇప్పుడు రాజ్యభ్రష్టుడు కనుక మారువేషంలో ఉంటాడు. మీరు వెళ్ళిన రాజ్యసభలలో ఈ విధంగా ప్రకటించండి, నీవు సత్యసంధుడవు కానీ నీ సతిని వహించ వంచించావు. ఆమె సగం వస్త్రం ధరించి వెళ్ళావు. అలా చేయడం ధర్మమా? నాపై కరుణ చూపు అని చెప్పండి. ఈ మాటకు ఎవరైనా రోషపడి బదులిస్తే నా వద్దకు వచ్చి చెప్పండి అన్నది. అలా నలుని వెతకడానికి వెళ్ళిన వారంతా నలుని జాడ తెలుపకపోయినా వారిలో పర్ణాదుడు అనే విప్రుడు దమయంతితో, అమ్మా, నేను ఋతుపర్ణుని రాజ్యంలో నీవు చెప్పినట్లే చెప్పాను. అక్కడ ఒక కురూపి వంటవాడు, సారథి అయిన బాహుకుడు అనేవాడు నన్ను రహస్యంగా కలుసుకుని, అయ్యా, భర్త కష్టాలలో ఉన్నా సహించి ఆదరించే భార్య ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖపడుతుంది అన్నాడు అని దమయంతితో చెప్పాడు. దమయంతి ఆలోచించగా అతడు నలుడు కాకపోతే అలా ఎందుకు బదులిస్తాడు అని అనుకుంది. తన అనుమానం దృఢపరుచుకోవడానికి తల్లి అనుమతితో సుదేవుడనే బ్రాహ్మణుని పిలిచింది. సుదేవా, నీవు ఋతుపర్ణుని రాజుతో రాజా, భీముడు తన అల్లుని కొరకు వెతికించినా ఫలితం లేదు కనుక ద్వితీయ స్వయంవరం ప్రకటించాడు. భూమండలంలోని రాజులంతా వస్తున్నారు. మరునాడే స్వయంవరం కనుక వెంటనే బయలుదేరు అని చెప్పు అని పంపింది. సుదేవుడు ఋతుపర్ణునితో దయం దమయంతి చెప్పినట్లే చెప్పాడు. దమయంతి బ్రాహ్మణుని ద్వారా పంపిన సందేశం విని ఋతుపర్ణుడు స్వయంవరానికి వెళ్ళాలని అనుకున్నాడు. ఒక రోజులో విదర్భను చేరడం ఎలా అనుకుని సారథి అయిన బాహుకుని పిలిచి, బాహుక, దమయంతికి ద్వితీయ స్వయంవరం ప్రకటించారు, నాకు చూడాలని ఉంది. ఒక్క రోజులో మనం విదర్భకు వెళ్ళాలి, నీ అశ్వసామర్థ్యం ప్రకటించు అన్నాడు. సరే అని చెప్పిన బాహుకుడు మనస్సు కలతకు గురైంది. నేను అడవిలో నిర్దాక్షిణ్యంగా వదిలి రాబట్టి కదా దమయంతి రెండో స్వయంవరం ప్రకటించింది. అవివేకులైన పురుషులు తాము ఏమి చేసినా భార్య ప్రేమిస్తుంది అనుకుంటారు, కానీ అది నిజం కాదు. నా మీద కలిగిన కోపంతో దమయంతి ఇలా చేసింది అని దుఃఖించాడు. అయినా దమయంతి పతివ్రత, ఇద్దరు పిల్లలు తల్లి, ఈ విధంగా రెండో పెళ్లి చేసుకుంటుందా ఏమో, ఆ వింత చూస్తాను అని మనసులో అనుకున్నాడు. వెంటనే రథానికి గుర్రాలను కట్టి విదర్భకు ఋతుపర్ణుని తీసుకుని ప్రయాణమయ్యాడు. ఋతుపర్ణునికి రథం పోయే వేగం చూస్తుంటే అది సూర్యుని రథంలా, బాహుకుడు అసూరుడిలా అనిపించింది. అనే ఉన్న వార్ష్ణేయుడికి అదే సందేహం కలిగింది. భూలోకంలో నలునికి మాత్రమే ఇలాంటి నైపుణ్యం ఉంది, కానీ ఈ కురూపి నలుడెలా అవుతాడు అని మనసులో అనుకున్నాడు. ఇంతలో ఋతుపర్ణుని ఉత్తరీయం జారి కింద పడింది. బాహుక, రథం ఆపు, వార్ష్ణేయుడు దిగి ఉత్తరీయం తీసుకువస్తాడు అన్నాడు. బాహుకుడు, మహారాజా, మనం ఆమడ దూరం వచ్చేసాం, అంత దూరం నడుచుకుంటూ ఎలా తీసుకురాగలడు అన్నాడు. అతని రథసారథ్యానికి ఋతుపర్ణుడు ఆశ్చర్యకితుడయ్యాడు. తన పరిజ్ఞానానికి బాహుకునికి చూపించాలన్న ఆసక్తి కలిగింది. అంతలో రథం ఒక పెద్ద వృక్షాన్ని దాటింది. ఋతుపర్ణుడు బాహుకునితో, బాహుక, ఆ వృక్షంలో ఎన్ని కాయలు, ఎన్ని పువ్వులు, ఎన్ని ఆకులు ఉన్నాయో నేను చెప్పగలను అని అన్నాడు. బాహుకుడు, చెప్పండి మహారాజా అని అడిగాడు. ఋతుపర్ణుడు చెప్పాడు. లెక్కించి చూస్తే కానీ నమ్మను అని రథమాపి ఆ చెట్టుని పడగొట్టి లెక్కించాడు. ఋతుపర్ణుడు చెప్పిన లెక్కకు ఖచ్చితంగా సరిపోయింది. బాహుకుడు ఆశ్చర్యపడి ఆ విద్యను తనకు ఉపదేశించమని అడిగాడు. బాహుక, ఇది అక్షవిద్య అనే సాంఖ్యశాస్త్రం అన్నాడు. అప్పుడు బాహుకుడు, మహారాజా, ఇందుకు ప్రతిగా నేను నీకు అశ్వహృదయం అనే విద్యను నేర్పుతాను అన్నాడు. ఋతుపర్ణుడు, ఇప్పుడు కాదు, తర్వాత అడిగి నేర్చుకుంటాను అన్నాడు. అక్షహృదయ విద్య మహిమ వలన నలునిలో నుండి కలి వెలుపలికి వచ్చాడు. తనను క్షమించమని నలుని వేడుకున్నాడు. నలుడు ఆగ్రహించి శపింపబోయాడు. కలి నలునితో, నలమహారాజా, నిన్ను ఆవహించి నీలో ఉన్న సమయంలో నిన్ను కర్కోటకుడు కాటువేయడం వలన అనుక్షణం కాలిపోయాను. ఇంతకంటే శాపమేముంది? నన్ను క్షమించి విడిచిపెట్టు అని వేడుకున్నాడు. నలుని రథం విపరీతమైన ఘోషతో విదర్భలో ప్రవేశించింది. ఆ ఘోష విని దమయంతి అది నలుని రథం అని గుర్తుపట్టింది. కానీ రథంలో ఋతుపర్ణుని చూసి నిరాశ చెందింది.
భీముడు ఎంతో ఆనందంతో ఋతుపర్ణుని ఆహ్వానించి విడిది చూపాడు. ఋతుపర్ణునికి విదర్భలో స్వయంవరం జరుగుతున్న సందడి కనిపించలేదు. బాహుకుడు రథాన్ని అశ్వశాలలో నిలిపి సేద తీరాడు. దమయంతి తన దాసితో వచ్చింది. ఋతుపర్ణ మహారాజు, అతని సారథి వార్ష్ణేయుడు వారు నాకు తెలుసు. కానీ వారి వెంట ఉన్న కురూపి ఎవరు? అతనిని చూసి నా మనసు పరవశించిపోతుంది. అతని వివరాలు తెలుసుకునిరా అని పంపింది. దాసి నలుని వద్దకు వచ్చి, అయ్యా, రాకుమారి మీ యోగక్షేమాలు కనుక్కొని రమ్మంది అని చెప్పింది. నలుడు, మీ రాకుమారి స్వయంవరం ప్రకటించింది కదా, దానికి నేను మా మహారాజును ఒక రోజులో నూరు ఆమడల దూరం ప్రయాణించి తీసుకువచ్చానని చెప్పు అన్నాడు. మీతో వచ్చిన మూడవ వ్యక్తి ఎవరు అని దాసి అడిగింది. నలుడు, అతడు వార్ష్ణేయుడు, ఇంతకుముందు నలుని సారథి అన్నాడు. దాసి, అతనికి నలుని జాడ తెలుసు కదా అని అడిగింది. నలుడు దాసితో, తన రాజ్యాన్ని పోగొట్టుకునే ముందు నలుడు తన పిల్లల్నిచ్చి ఉష్ణేయుని విదర్భకు పంపాడు. ఆ తర్వాతే వార్ష్ణేయుడు ఋతుపర్ణుని వద్దకు సారథిగా చేరాడు. నలుని గురించి నలునికి తెలియాలి, లేదా అతని భార్యకి తెలియాలి, వేరొకరికి తెలిసే అవకాశం లేదు అన్నాడు బాహుకుడు. దాసి, అయ్యా, నలుడు తన ప్రాణప్రదంగా చూసుకునే భార్యను నిర్దాక్షిణ్యంగా అడవిలో విడిచి వెళ్ళాడు. దమయంతి నలుడు విడిచి వెళ్ళిన సగం చీర ధరించి కాలం గడుపుతుంది. ఆమెను ఇలా విడిచి వెళ్ళడం ధర్మమా అని అడిగింది. నలునికి కంట నీరు పెల్లుబికింది. అది దాసికి తెలియకూడదని మొహం తిప్పుకున్నాడు. దమయంతికి దాసి జరిగినదంతా వివరించింది. దమయంతి దాసితో, సందేహం లేదు, అతడు నలుడే. అయినా ఈ వికృత రూపం ఏమిటి? అతను వంటవాడని చెప్పారు కనుక వంట ఎలా చేస్తాడో పరీక్షించు అని పంపింది. దాసి వెళ్ళి నలుని నిశితంగా పరిశీలించి, అమ్మా, అతను సామాన్యుడు కాదు. అతడు ఏ పని అయినా సునాయాసంగా చేస్తున్నాడు. అతడు గడ్డిని విదిలిస్తే మంటలు వస్తున్నాయి. వంట పూర్తయ్యే వరకు అలా మండుతూనే ఉన్నాయి. వంటలు అద్భుతంగా ఉన్నాయి అని దమయంతికి చెప్పింది. దమయంతి నలుడు వండిన వంటలు తెప్పించి రుచి చూసి సందేహం లేదు, ఇవి నలుని వంటలే అని గ్రహించి దాసితో తన పిల్లలను నలుని వద్దకు పంపించింది. నలుడు వారిని చూసి చలించి ఎత్తుకుని ముద్దాడాడు. దాసితో, అమ్మా, ఏమీ అనుకోవద్దు, వీరిని చూస్తే నా బిడ్డలు గుర్తుకు వచ్చారు, అందుకే అలా చేశాను. ఇక నువ్వు నా వద్దకు రావద్దు, ఎవరైనా చూస్తే ఏదైనా అనుకుంటారు. అయినా మేము విదేశాల నుండి వచ్చిన అతిథులం, మాతో నీకేం పని అన్నాడు. ఇది విని దమయంతి సంతోషపడి తన వద్దకు వెళ్ళి, ఋతుపర్ణుని సారథిగా వచ్చిన కురూపి బాహుకుడే నలుడు. అమ్మా, అతను ఇక్కడికి వస్తాడా? నేను అక్కడికి వెళ్ళాలా? నువ్వే నిర్ణయించు అని అడిగింది. భీమరాజు అనుమతితో ఆమె బాహుకుడిని దమయంతి వద్దకు రప్పించింది. దమయంతి నలుని చూసి, అయ్యా, నిస్సహాయంగా ఉన్న నన్ను నా భర్త నలమహారాజు నట్టడివిలో నిర్దాక్ష్యంగా వదిలి వెళ్ళాడు. అలా సంతానవతినైన నన్ను విడిచిపెట్టడం ధర్మమా? అలా చేయడానికి నేనేం అపకారం చేశాను? అగ్ని సాక్షిగా విడువను అని నాకు ప్రమాణం చేసిన భర్త అలా చేయవచ్చా అని దుఃఖించింది. నలుడు సాధ్వి, ఆ సమయంలో నన్ను కలి ఆవహించి ఉన్నాడు, అందువల్ల నేను అలా చేశాను. జోదంలో సర్వం పోగొట్టుకుని బాధలు పడుతున్న నేను నాతో పాటు బాధలు పడుతున్న నీ బాధను సహించలేక నిన్ను విడిచి వెళ్ళాను. అలా చేస్తే నువ్వైనా నీ తండ్రి ఇంటికి వెళ్ళి సుఖంగా ఉంటావని అలా చేశాను.
నీపై అనురాగంతో మిమ్మల్ని చూడడానికే నేను ఇక్కడికి వచ్చాను. మరొక భర్త కోసం స్వయంవరం ప్రకటించడం కులస్త్రీలకు తగునా? అలా ఎందుకు చేశావు? అందుకే కదా ఋతుపర్ణుడు వచ్చాడు. ఇది ధర్మమా అని దమయంతిని అడిగాడు. దమయంతి, నాదా, నేను మీకోసం గాలిస్తూ పంపిన విప్రులలో అయోధ్యకు వెళ్ళిన విప్రుడు మిమ్మల్ని గుర్తించాడు. మిమ్మల్ని రప్పించుటకే ఇలా చేశాను. మీరు కాక ఇంకెవ్వరూ నూరు యోజముల దూరం ఒక్కరోజులో ప్రయాణించగలరు. నాలో ఎటువంటి పాపము తలుపు లేదు అని మీ పాదములు అంటి నమస్కరించి ప్రమాణం చేస్తున్నానని దమయంతి నలుని పాదాలకు నమస్కరించింది. వెంటనే ఆకాశం నుండి వాయుదేవుడు, నలచక్రవర్తి, ఈమె పవిత్రురాలు, పతివ్రత. నేను సూర్యుడు, చంద్రుడు ఈమె సౌశీల్యం కాపాడుతున్నాము అని పలికాడు. నలుడు కర్కోటకుని స్మరించాడు. వెంటనే ఒక వస్త్రం వచ్చింది. అది ధరించగానే నలునికి ఇంద్ర తేజస్సుతో సమానమైన మనోహర రూపమైన పూర్వరూపం వచ్చింది. దమయంతిని పరిగ్రహించాడు. సభలో నలదమయంతులు నలుడు విదర్భలో ఒక మాసం ఉండి తన రాజధానికి వెళ్ళి పుష్కరుని కలిశాడు. నలుడు పుష్కరునితో, పుష్కర, జోదమాడటం నీకు ప్రియం కదా. నేను నా భార్య దమయంతిని ఫణంగా పెడతాను. నువ్వు నీ సర్వస్వం పెట్టి నాతో ఆడతావా, లేదా నాతో యుద్ధం చెయ్యి. ఎవరు గెలిస్తే వారిదే రాజ్యం. నీకేది ఇష్టమో నిర్ణయించుకో అన్నాడు. పుష్కరుడు జోదప్రియుడు. పైగా ఒకసారి జోదమాడి గెలిచాడు కనుక అతడు నలునితో నేను జోదమే ఆడతాను అన్నాడు. నలుడు పుష్కరునితో జోదమాడి రాజ్యాన్ని గెలుచుకున్నాడు. పుష్కరునితో, పుష్కర, నేను ఇదివరకు నీతో జోదమాడినప్పుడు నన్ను కలి ఆవహించి ఉన్నాడు కనుకే ఓడిపోయాను. నీ బలం వలన కాదు, వెళ్ళు అని పంపించాడు. ఈ నలుని గాథ శ్రద్ధతో వినేవారు, సమావేశాలలో చదివి వినిపించేవారు కలి వలన సంభవించే దోషాల నుండి విముక్తి చెందగలరు. సర్వపుణ్యకార్యాలు చేసినప్పుడు లభించే పుణ్య ఫలితాలను నలోపాఖ్యానం విన్నవారికి, వినిపించిన వారికి కూడా లభిస్తాయి. అటువంటి వారికి బహుపుత్ర లాభం, పౌత్రాభివృద్ధి, ఆయురారోగ్య ధన సంపత్తులు కలుగుతాయి. వారు ధర్మాత్ములు కాగలరు. ఇదండి ఈ నలదమయంతుల కథ. సో ఈ కథ విన్నందుకు అలాగే చెప్పినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, మీతో షేర్ చేసుకుంటున్నందుకు. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.